నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఆందోళన. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో పెట్రోల్కు బదులు వాటర్. సూర్యాపేట బస్టాండ్లో ఎలక్ట్రిక్ బస్సులు ప్రారంభించిన అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విశాఖ, విజయవాడ మరియు గుంటూరు నగరాల మధ్య ఫ్రెష్ బస్ సర్వీసులను జెండా ఊపి ప్రారంభించిన ఎంపీ ఎం భరత్. సీఎం దార్శనికతతో సమగ్రాభివృద్ధి. ఈదురుగాలులో వర్షానికి నిజామాబాద్ నగరంలో పలుచోట్ల అస్తవ్యస్తంగా మారాయి. నిన్న రాత్రి కురిసిన గాలివానకు నగరంలోని పలు ప్రాంతాల్లో రోడ్డు పక్కనే ఉన్న వృక్షాలు విరిగి ప్రజలకు తీవ్ర ఆటంకం కలిగించాయి. నగరంలోని అర్బన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు చెట్లు విరిగి కరెంటు తీగలపై పడి రోడ్డుపై ఒరిగాయి. మరియు కొన్ని ప్రాంతాల్లో ఈ గాలివానకు గోడలు కూడా పడిపోయాయి. వెంటనే మున్సిపల్ మరియు పోలీసు సిబ్బంది రంగంలోకి దిగి రోడ్డుపై అడ్డంగా పడి ఉన్న చెట్లను అడ్డు తొలగించి ప్రజలకు ఆటంకం కలగకుండా చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అధికారులు, టీడీపీ నాయకులు యోగాంధ్ర ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు యోగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా చేయాలని, యోగాతో ఆరోగ్యంగా ఉండొచ్చని అవగాహన కల్పించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ఎంతో అవసరమని తెలియజేశారు. యోగా చేయటం వలన ఆరోగ్యంతో పాటు ఒత్తిడికి యోగా చేయటం వలన ఆరోగ్యంతో పాటు ఒత్తిడి కూడా దూరం అవుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల రామచంద్రారెడ్డి, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, పిడికిటి వెంకటేశ్వర్లు నాయుడు, మున్సిపల్ రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
Only a physical exercise, but absolutely it's a wrong. Yoga అనేది కేవలం శరీర వ్యాయామం కోసమే.
ఈరోజు మన ఇండియాలో నరేంద్ర మోడీ గారు తాపీకరణ చేసిన తర్వాత రేపు విశాఖ
కావాలని మేము కూడా ఆత్మకూరు నుంచి బస్సులు వేసుకొని మహిళలు కానీ జెంట్స్ కానీ అందరం కూడా ఆ కార్యక్రమంకి బయలుదేరాలని కోరు
యోగాని మనం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఇవాళ ఆత్మకూరు మున్సిపాలిటీలో ర్యాలీగా నిర్వహించడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే మానసిక ఒత్తిడిని తగ్గించేదానికి మనం ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా యోగాని చేస్తే దాని ఫలితం ప్రతి ఒక్కరు తెలుస్తుంది. కానీ చాలా మంది అనుకుంటారు ప్రతిరోజు ఇదేందబ్బా ఇది ఒక కార్యక్రమం మనకు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మహిళలు కానీ అలాగే ప్రతి ఒక్కరు కూడా అనుకోవచ్చు. అలాగే మీ అందరూ కూడా మీ మనోభావాలందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సరే ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఛాలెంజ్ గా తీసుకొని ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి. సక్సెస్ చేసేదానికి మన ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు ఒక యోగానే కాదు, ఏ కార్యక్రమం చేసినా దాన్ని మనం పూర్తిగా చేస్తే మనకు దాని ఫలితం తర్వాత తెలుస్తుంది. యోగా అనేది ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరికి కూడా అవసరం. అయితే చాలా మంది స్కూల్లో మనకు మరి టీచర్లందరూ కూడా మనకు కొన్ని పాఠాలు చెప్తారు. నాలుగైదు సబ్జెక్ట్, గతంలో అయితే ఆరు సబ్జెక్టులు ఉండేవి. ఆ సబ్జెక్టులో కూడా మనకు లాస్ట్ ఇంటర్వ్యూల తర్వాత మరి ఆడుకునేదానికి ఆ ఆటలు మనకు పీటీ టీచర్ ఉండేవాళ్ళు. దాంట్లో భాగమే ఇవన్నీ కూడా యోగా అనేది కూడా. యోగా చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం అనేది మనకు తెలుస్తుంది. ఎంత ఒత్తిడి లేనా సరే మనకు దాన్ని తగ్గించాలంటే మనం కళ్ళు మూసుకొని కనీసం రోజుకు ఎన్ని పనులున్నా ఒక ఇరవై నిమిషాల నుంచి ఒక అరగంట సేపు చేస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యానికి, అలాగే పిల్లలు చాలా మంది ఎప్పుడు సెల్లు పట్టుకొని ఆ సెల్లుకే బానిసయ్యి దాని మీద అసలు మనం సెల్లు మనను ఎందుకు మనం ఈ విధంగా మనం దానికే లోబడి ఎందుకున్నామో ఒకసారి ఆలోచించి ఏ ఆ సెల్లును పక్కన పెట్టి ఆ దానికి కేటాయించే సమయాన్ని మనం యోగాకు గాని మనం కేటాయిస్తే మనకు ఆరోగ్యంగా ఉంటాము. ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారి ఆదేశాల మేరకు దీన్ని చివరిగా ఇరవై ఒకటి తారీఖు అందరం కూడా కలిసి మనకు విశాఖపట్నంలో లాస్ట్ అక్కడ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేసి ఈ యోగాను సక్సెస్ చేయాలా. అలాగే ప్రతిరోజు మీకు కేటాయించిన సమయంలో అన్ని సచివాలయాల దగ్గర యోగాను మనం ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారతదేశంలో ఎలక్ట్రిక్ ఇంటర్సిటీ బస్ సర్వీసులలో ప్రముఖ సంస్థ ఫ్రెష్ బస్ వారు ఈ రోజు విశాఖపట్నం, విజయవాడ మరియు గుంటూరు నగరాల మధ్యన తమ కొత్త ఎలక్ట్రిక్ బస్సును ప్రారంభించారు. ఈ బస్సు సర్వీస్ అత్యాధునిక అన్ని హంగులు మరియు ప్రయాణికులకు అవసరమైన అన్ని సదుపాయాలను కలిగి ఉంది. పర్యావరణ పరిరక్షణ దిశగా ఇంధన కాలుష్యం నివారించే లక్ష్యంతో ఈ ఎలక్ట్రిక్ బస్ ప్రవేశపెట్టినట్లు ఫ్రెష్ బస్ చెప్పారు. ఇక ఈ బస్సు విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు వెళ్తుందని, మిడ్ పాయింట్ రాజమండ్రి వద్ద ఆగుతుందని ఫ్రెష్ బస్ వ్యవస్థాపకులు మరియు ముఖ్య కార్యనిర్వహణాధికారి అయిన శ్రీ సుధాకర్ చిర్రా తెలిపారు. ఇంధన కాలుష్యరహితంగా డీజిల్ కు ప్రత్యామ్నాయంగా హరితధనం వెల్లువిరిసే ఆలోచనతో ఈ ఎలక్ట్రిక్ బస్సును ప్రవేశపెట్టామని ఫ్రెష్ బస్ లక్ష్యానికి మరో మైలురాయని చెప్పారు. ఈ బస్సు ప్రయాణం టికెట్ ఆన్లైన్ బుకింగ్ దగ్గర నుంచి వారు తమ గమ్యస్థానం చేరే వరకు ఒక గొప్ప ప్రయాణ అనుభూతిని కలిగిస్తుందన్నారు. ప్రయాణికులకు సంపూర్ణమైన భద్రతను చేకూర్చడమే కాక పరిశుభ్రత మరియు ప్రశాంతత ప్రాధాన్యతతో బస్సు ప్రయాణం సాగుతుందన్నారు. బస్సులో విశాలమైన సీట్లు, చక్కగా విశ్రాంతిగా కూర్చోటానికి అనువైన సీటింగ్ ఏర్పాట్లు, ఇందులో ఉన్నాయన్నారు. ప్రయాణికులకు ఉచిత స్నాక్స్ మరియు పానీయాలు అందించడమే కాక శిక్షణ పొందిన ఫ్రెష్ బస్ కెప్టెన్స్ మర్యాదపూర్వకమైన సేవలను అందిస్తారు. ఈ బస్సు ప్రయాణికులు తాజాగా మరియు వేడిగా రుచికరమైన భోజనం కూడా ఆస్వాదించవచ్చు. విశాఖపట్నం, విజయవాడ మరియు గుంటూరు ప్రయాణ మార్గం ప్రయాణికులకు విశ్వసనీయమైన మరియు ఇంటర్సిటీ ప్రయాణ అనుభవాన్ని అందిస్తుంది.
ఫార్మల్గా ఫ్రెష్ బస్ అనే కంపెనీ విశాఖపట్నం నుంచి అమరావతికి బస్ సర్వీసెస్ లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఇప్పుడే ఆ ఫ్రెష్ బస్ వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ బస్ జేబిఎం అనే కంపెనీ నుంచి జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాము. బస్ గురించి కొంచెం తెలుసుకున్నాము. ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి. ఇంకోటి, పది ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ. సో దాని భాగంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సుకి కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగి ఇస్తుంది. దాని భాగంగా ఇవాళ ఎనిమిది బస్సులు అన్నారు, ఎనిమిదితో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. కానీ వంద బస్సులు ఉన్న ఈ కంపెనీ రాబోయే మూడు సంవత్సరాల్లో వెయ్యి బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం. సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక. అప్పుడు క్లెన్లీనెస్ పెరగడమే కాదు, సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది. బస్సులో ప్రయాణం చేసే అందరికి కూడా కాస్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి ఆపరేషనల్ కాస్ట్ అంత ఎక్కువ ఉండదు, అప్ ఫ్రంట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంత. దానికి ఇప్పుడే వర్టెలో అనే కంపెనీ వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాము. ఏంటంటే బస్సులు వాళ్ళు గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుంచి తీసుకుని ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్కి వాళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కోసం ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు విశాఖ వాసులకి అమరావతి వాసులకి ఏంటంటే రెండు లొకేషన్స్ మధ్యలో ఒక కంఫర్టబుల్గా వాళ్ళు ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ అయినా డే టైమ్ జర్నీ. In fact మొన్న ఈ పాయింట్ గురించి ప్రజాప్రతినిధులతో మాట్లాడితే ఎలాగైతే వందే భారత్ బస్సులు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నాయో, ఈ బస్సు మా మేనేజ్మెంట్ కూడా కోరేది ఏంటంటే రాత్రి బస్సులే కాదు, మీరు పొద్దున్న బస్సులు వెళ్ళి సాయంత్రం అక్కడ పని చూసుకుని తిరిగి వచ్చేటట్టు చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా సౌకర్యంగా ఉంది. అండ్ అదే అండ్ లోపల ఫీచర్స్ కూడా చూపించారు. మహిళలకి భద్రత, డ్రైవర్ నడిపేటప్పుడు వాళ్ళు నిద్రపోకుండా, లేకపోతే కొన్నిసార్లు నడిపే వాళ్ళు ఆల్కహాల్ ఏదన్నా తాగితే దాని మీద ర్యాండమ్గా చెకింగ్ చేయడానికి ఆల్కహాల్ టెస్టింగ్ మిషన్ కూడా పెట్టారు. ఎందుకంటే రాత్రిపూట ఒక ఆరు గంటలు ఏడు ఏడు గంటలు డ్రైవ్ చేసేటప్పుడు ఏ ఛాన్స్ తీసుకున్నా ప్యాసింజర్స్కి ప్రాబ్లం. వాళ్ళ లోపల వాడిన మెటీరియల్స్ కూడా ఏంటంటే క్లీన్గా ఉన్నాయి. టైం టైంకి ఉండాలి, క్లీన్గా ఉండాలి అనేది ఒక గోల్గా ఈ కంపెనీ తీసుకున్నారు. మీడియా మిత్రులందరినీ కోరేది ఏంటి అంటే, ప్యాసింజర్స్ కూడా ఎలక్ట్రిక్ బస్సుల్ని మీరు ట్రై చేయడం మొదలు పెడితే కొన్ని రోజుల తర్వాత మీరు మళ్ళీ డీజిల్ బస్సులు వెళ్ళడానికి మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇన్ఫాక్ట్ ప్రభుత్వం తరపున కూడా మేము ఇవాళ వంద ఎలక్ట్రానిక్ బస్సెస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇవాళ ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ వంద బస్సులు వచ్చిన తర్వాత డీజిల్ బస్సులు, పాత బస్సులు వంద బస్సుల్ని మనం తీసేస్తాం. సో అది ప్రభుత్వ రంగంలో చేస్తున్నాము, ప్రైవేట్ రంగంలో ఇట్లా అందరి వాసులకి సేవలు అందజేయడానికి ఫ్రెష్ బస్ లాంటి కంపెనీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ వాళ్ళు వాళ్ళ డిపో పెట్టుకుని వెనకాల ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు. సో ఇక్కడ ఇంకా పెరుగుతూ వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళ ప్రమోటర్ సుధాకర్ గారు చెప్పింది ఏంటంటే త్వరలో స్లీపర్ కమ్ సిట్టింగ్ బస్ కూడా వస్తుంది. సో రాత్రిపూట పడుకోవడానికి కూడా సౌకర్యాలు వస్తాయి. So we wish them all the best. ఎందుకంటే కాన్స్టెంట్గా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత అందరికీ అందుబాటులో ధర కూడా వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన విధంగా ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్ మేము కూడా ప్రొవైడ్ చేయగలిగితే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా బాగా. So we wish this company all the best. అందరు దాన్ని ట్రై చేయాలని కోరుతున్నాను. కంపెనీ యాజమాన్యాన్ని కోరేది ఏంటి అంటే, మీరు ఏదే ఉద్దేశంతో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ఉద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యి ఆ మాట నిలబెట్టుకుని మంచి పేరు సంపాదించాలని కోరుతున్నాను.
నేను ఫ్రెష్ బస్కి ఫౌండర్ అండ్ సిఇఓ. ఇది నేను స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్లో మేము స్టార్ట్ చేసాం. ఆ, తిరుపతి టు బెంగళూరు ఫస్ట్ ఈ ఎలక్ట్రిక్ బస్ కాన్సెప్ట్ స్టార్ట్ చేసాం. అక్కడ ప్రజలందరూ చాలా ఆదరించారు. అక్కడ మేము ఆల్మోస్ట్ ట్వెల్వ్ బస్సెస్ వరకు సర్వీసెస్ పర్ డే రన్ చేస్తున్నాం. ఆ, అలాగే తర్వాత హైదరాబాద్ టు విజయవాడ లాంచ్ చేసాం. అక్కడ కూడా ప్రజలు ఎంకరేజ్ చేశారు. ఆ, ఇప్పుడు అదే ఫెసిలిటీని మనము వైజాగ్కి తీసుకురావాలని వైజాగ్ టు అమరావతి ఆ, మనం ఈ సర్వీసెస్ లాంచ్ చేసాము. ప్రస్తుతానికి ఈరోజు ఎనిమిది బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు లాంచ్ చేస్తున్నాం అండి. స్టార్టింగ్ ధర మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. దీంతో పాటు మనం ఫ్రీగా snack box, wet wipe and water bottle ఫ్రీగా ఇస్తాం. ఆ, ఇది four hundred and twenty kilowatt electric bus. ఒకసారి ఛార్జ్ చేస్తే త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ kilometres వెళ్తుంది. ఆ, ఎక్కడ మళ్ళా మధ్యలో ఆగే పని లేదు. సో ఈ ఫెసిలిటీని వైజాగ్ ప్రజలందరూ మమ్మల్ని ఆ- ఆశీర్వదించాలని, ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తిరుమలగిరి సాగర్ మండల కేంద్రంలో మూడు కోట్ల ముప్పై లక్షల వ్యయంతో నిర్మించిన కస్తూర్బా గాంధీ విద్యాలయం మరియు జూనియర్ కళాశాల నూతన భవనం, పెద్దాపురం మండల కేంద్రంలో ఒక కోటి యాభై ఆరు లక్షల వ్యయంతో నిర్మాణం పూర్తి చేసిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, ఎమ్మెల్సీ కోటిరెడ్డి. ఇక వారికి అధ్యాపకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జైవీర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందని, అలాగే నాణ్యమైన విద్యతో పాటు విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించడంలో కృషి చేస్తుందని తెలియజేశారు. ఆరవ తరగతి నుండి పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ వరకు తరగతులన్నీ సౌకర్యాలతో ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఇక పెద్దాపురంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవన నిర్మాణం పూర్తి కావడంతో పేదలందరికీ అన్ని సౌకర్యాలతో వైద్యం అందించే అవకాశం ఉందని అన్నారు. ఇన్నాళ్లు పాత భవనంలో చాలా ఇబ్బందులు పడ్డ ప్రజలు ఆరోగ్య శాఖ సిబ్బందికి ఇప్పటి నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశామని అన్నారు.
మన తిరుమలగిరి మనకు ఏదైతే రోడ్డు ఉన్నదో, ఇప్పుడు మన ముకుందాపురం నుంచి ఇందాక లింగారెడ్డి గారు చెప్పినట్టు మన ముస్లమ్మ చెట్టు రోడ్డు అక్కడి వరకు కూడా కొత్తగా వచ్చిన పాలసీ ఏదైతే హ్యామ్ హైబ్రిడ్ యాన్యుటీ మెథడ్లో ఆ రోడ్డు కూడా దాన్ని దాన్ని యాడ్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ రోడ్డు కూడా ఇమీడియట్గా ప్రారంభం అవుతుంది. అందుకు మన తిరుమలగిరి ప్రజలందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి వారు ధన్యవాదాలు తెలియజేయాలని నేను కోరుకుంటూ, తిరుమలగిరి మండలానికి పెద్దపీట వేస్తున్న విషయం మీ అందరికీ గమనించారు కాబట్టి మీరందరి సహకారం, అదేవిధంగా ఎమ్మెల్సీ గారి సహకారంతో మనం మన మండలాన్ని ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ మున్ముందు అగ్రభాగంలో మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు మేమందరం కృషి చేస్తాం. మీ మద్దతు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించడానికి వెళ్లగా పెట్రోల్కు బదులు వాటర్ రావడంతో కంగుతిన్న వాహనదారుడు ఆరేగూడెం గ్రామానికి చెందిన కరుణాకర్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో పెట్రోల్కు బదులు వాటర్ రావడంతో కంగుతిన్నాడు వాహనదారుడు. ఇక వాహనదారుడు మాట్లాడుతూ ద్విచక్ర వాహనంలో పెట్రోల్ కొట్టడానికి పంతంగిలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో వంద రూపాయల పెట్రోల్ పోయించగా అందులోండి వాటర్ వచ్చిందని, మళ్లీ ఒకసారి వంద రూపాయల పెట్రోల్ కొట్టించగా మళ్లీ అదేవిధంగా నీళ్లు రావడంతో ఆందోళన వ్యక్తం చేశాడు. ఇక బంకు యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని, వాహనదారులను మోసం చేస్తున్న బంకుపై అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వాహనదారుడు కోరుతున్నాడు.
నా పేరు కరుణాకర్ రెడ్డి. ఇది పంతంగి బంకు, ఇండియన్ ఆయిల్ బంకు. ఈ వంద రూపాయలు పెట్రోల్ కొట్టించిన ఇలాగా మొత్తం నీ వాటరే వచ్చినాయి. మళ్ళీ ఇల్లా కొడితే ఇది వాటరే ఉంది. మళ్ళీ వేరే తీసుకొచ్చినాం, ఇది మళ్ళీ పక్క బంక్లో పక్క బంక్లో తీసుకొచ్చినాం, ఇట్లా ఉంది. ఇది పెట్రోల్ మొత్తం వాటర్ వేస్తుంది మొత్తం ఈ రెండిట్లలో.
ప్రజాప్రభుత్వం చొరవతోనే ఆర్టీసీ బతికి బట్టకట్టింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేకపోతే ఆర్టీసీ సంస్థ ఇబ్బంది పడేది. మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం దేశంలో ఏ రాష్ట్రంలోనూ చేపట్టలేదు. ఇంత విజయవంతంగా కొనసాగించలేదు. సామాన్యుడి అవసరాలు తీర్చే ఆర్టీసీని గత పాలకులు నడపగలమా, వదిలించుకుందామా అన్న ఆలోచనలు గత పాలకులు చేశారు. మంత్రి పొన్నం రవాణా మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ప్రోగ్రెసివ్ ఆలోచనతో ఆర్టీసీని ముందుకు తీసుకుపోతున్నారు. హైదరాబాద్ పట్టణాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు ఓఆర్ఆర్ లోపల రెండు వేల ఎనిమిది వందల బ్యాటరీ బస్సులు తీసుకొచ్చాం. నేడు సూర్యాపేటలో ఒకరోజు నలభై రెండు బ్యాటరీ బస్సులు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతుంది.
రాష్ట్రాన్ని కాపాడాలన్నటువంటి ఆలోచనతో పర్యావరణాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ శాఖ చేసి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆర్టీసీలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావటం కోసం.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. ఏడాదిన్నర క్రితం ఇండ్లు కేటాయిస్తూ మంజూరు పత్రాలు జారీ చేసినట్లు ఇండ్లను అప్పగించడం లేదని గృహ సముదాయం వద్ద ధర్నా చేపట్టారు. ఇక పట్టణ శివార్లోని హోతీకే వద్ద నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్దకు చేరుకుని జహీరాబాద్ తాండూర్ రోడ్డుపై బైఠాయించారు. గత ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇండ్లను లక్కీ డ్రా తీసి లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిందని, ప్రస్తుత ప్రభుత్వమైన తమకు మంజూరైన ఇళ్లను కేటాయించాలని నినాదాలు చేశారు. ఇక పెద్ద ఎత్తున లబ్ధిదారులు రోడ్డుపై బైఠాయించడంతో అంతర్జిల్లా రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. ఆందోళన విషయం తెలుసుకున్న పోలీసులు రాస్తారోకో వద్దకు చేరుకుని లబ్ధిదారులతో మాట్లాడారు. ఇక సమస్యలపై అధికారులతో మాట్లాడాలని రోడ్డుపై బైఠాయించొద్దని చెప్పడంతో అంతా కలిసి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. లబ్ధిదారులకు మద్దతుగా సీపీఎం నాయకులు చేరుకుని ఆందోళన కొనసాగించారు. అద్దె ఇళ్లలో ఉంటూ అవస్థలు పడుతున్నామని, పిల్లల చదువుల ఖర్చు, కుటుంబ పోషణ భారంతో చితికిపోతున్నామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మంజూరు చేసిన ఇండ్లు ఉన్న స్థితిలో అప్పగించిన తాము బాగు చేయించుకుని ఉండిపోతామని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లబ్ధిదారుల ఆందోళనపై స్పందించిన జహీరాబాద్ తహసీల్దార్ దశరథ్ ఇరవై రోజుల గడువు ఇవ్వాలని ప్రభుత్వ అధికారులు, నాయకులతో మాట్లాడి సమస్యను పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
కిరాయి ఇంట్లో ఉన్నాను సార్. కిరాయి కూడా కట్టుకోలేకపోతున్నా. నాకు గవర్నమెంట్ నుంచి ఇల్లు వచ్చింది సార్, కానీ ఇంతవరకు అయితే ఇల్లు ఇవ్వలేదు. సర్టిఫికేట్ ఇచ్చిండ్రు, ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అని అంటున్నారు. అక్కడికి వెళ్ళిన మున్సిపాలిటీకి వెళ్ళినాము, మళ్ళీ మండలికి ఇంతకు ముందు కూడా వచ్చినాము. ఈ రోజు అక్కడ ధర్నా చేస్తే అక్కడ నుంచి ఇక్కడ పంపించిండ్రు. ఇస్తామంటున్నారు కానీ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. మా ఇంటి తాళం మాకు ఇస్తే మా ఇళ్ళల్లో ఉంటాం సార్.
మాకు ఇల్లు కిరాయి కట్టుకోలేకపోతున్నాం సార్. మాకైతే ఇల్లు కావాలి సార్. పిల్లలకు ఫీజులు కట్టుకోవాలన్నా ఏది కట్టుకోవాలన్నా ఇబ్బంది అవుతున్నది మాకు. అన్ని రేట్లు పెరుగుతున్నాయి. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు గవర్నమెంట్ సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా వచ్చింది, రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. మాకు ఎప్పుడు ఇస్తారు? మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఇల్లు కావాలి, మాకు ఎప్పుడు ఇస్తారు అనేది అడుగుతున్నాం సార్. అంతే సార్.
నా పేరు లావణ్య, జహీరాబాద్ మండల్. డబల్ బెడ్రూమ్ల కోసము ధర్నా చేస్తున్నాము. ఈ రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు మాకు. సర్టిఫికేట్ ఇచ్చారు కానీ ఏమైంది సార్ అంటే వాళ్ళు వచ్చిండ్రు వీళ్ళు వచ్చిండ్రు మాకు తెలియదమ్మా, మాకేం సంబంధం లేదు, వాళ్ళు వచ్చి ఇస్తారు తాళాలు, వీళ్ళు వచ్చి ఇస్తారు అని అని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ధర్నా చేస్తే మమ్మల్ని అక్కడ నుంచి వెళ్ళగొట్టేశారు. మరి మాకు న్యాయం ఎట్లా జరగాలి? అది మీకు పెద్ద గవర్నమెంట్ వస్తుందా చిన్న గవర్నమెంట్ వస్తుందా అది మీకే సంబంధం సార్. మాకు మాత్రం న్యాయం జరగాలి, మాకు డబల్ బెడ్రూమ్ కావాలి.
నా పేరు స్వప్న, జహీరాబాద్లో ఉంటాను. నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చి మళ్ళా పేపర్లు వచ్చినాయి, ఇవ్వలేరు. రెంట్కుంటున్నా, ఊరుస్తున్నది ఇల్లు, ఖాళీ చేయలేకపోతున్నా. చాలా కష్టాల పాలైంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. మా తాళాలు మాకు ఇవ్వాలి. నా బాధ ఏముందో నేను చెప్పుకున్నాను సార్. నేను
కిరాయిలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి
పిల్లల ఫీజు కట్టలేకపోతున్నా, ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఆరోగ్యాలు పాడవుతున్నాయి సార్. మేము కిరాయి ఇళ్ళల్లో ఉండలేకపోతున్నాము. మా తాళం మాకు ఇవ్వండి, ఎట్లున్నా ఉంటాం.
ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది కాబట్టి అడుగుతున్నాం ఇంతవరకు.
చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు, చాలా అంటే చాలా అంటే ఇబ్బంది అవుతుంది.
చాలా కష్టాలు అవుతున్నాయి కాబట్టి మేము ఇంత బాధపడుకుంటూ అడుగుతున్నాం సార్, మాకు న్యాయం చేయండి.
ఆడిపోతే ఇడిపోండి, ఇడిపోతే ఆడిపోండి.
కానీ తింపడంతోనే సార్.
జహీరాబాద్ మున్సిపల్ పరిధిలో హోతీకే వద్ద నిర్మించినటువంటి ఆరు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత ప్రభుత్వం లబ్ధిదారులకు అందరికీ సర్టిఫికెట్లు జారీ చేసింది. సర్టిఫికెట్లు జారీ ఎన్నికల కంటే ముందు చేయడం అనేది జరిగింది. సుమారుగా నవంబర్ నెలలో సర్టిఫికెట్లు ఇచ్చినా ఇప్పటి వరకు ఆ ఇండ్లను లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయకపోవడం మూలకంగా పేదలు ఈరోజు ఇళ్ళ అద్దెలు కట్టలేక, అద్దె ఇళ్లలో ఉండలేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం మంచో చెడో నిర్మించినటువంటి ఇళ్లను ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవ్వకపోవడం అనేది సరైంది కాదు. తక్షణమే ఇళ్లను హ్యాండ్ ఓవర్ చేయాలి లబ్ధిదారులకు అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు కూడా ఇళ్ల ఇళ్లలో అక్రమాలు జరగకుండా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఆందోళన ఫలితంగా ఆ రోజు కూడా అప్పటి ప్రభుత్వం సర్టిఫికెట్లు జారీ చేసింది. అయినా ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అవుతున్నా ఎందుకు సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత ఇళ్లు కేటాయించట్లేదు, ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు? ఇక్కడ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సమాధానం చెప్పట్లేదు. ఈరోజు సర్టిఫికెట్లు తీసుకున్నటువంటి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, పేదలు పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయం ముందు తహసీల్దార్ కార్యాలయానికి కానీ దాంతోపాటు మున్సిపాలిటీకి తిరుగుతున్న కనీసం పట్టించుకునే పాపాన పోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు పనులు పూర్తి చేయట్లేదు? ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు? ఈ తక్షణమే కనుక హ్యాండ్ ఓవర్ చేయకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే తహసీల్దార్ గారు వచ్చి సమాధానం చెప్పాలి.
పేదరిక నిర్మూలనే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ను అమలు చేయనున్నారని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సోమవారం Swarnandhra two thousand forty seven vision action plan అమల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్వర్ణాంధ్ర విజన్ కార్యాలయాన్ని సోమవారం అమరావతి సచివాలయం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బుచ్చిరెడ్డిపాలెంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గతంలో విజన్ టూ థౌజండ్ ట్వంటీను ఏ విధంగా అమలు చేశారో నేడు స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ను అమలు చేసేందుకు సిద్దమయ్యారు. పది సూత్రాల ద్వారా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. పేదరికం లేని సమాజాన్ని తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారని వివరించారు. ఈ క్రతువులో ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరినీ భాగస్వాములను చేస్తున్నారన్నారు. ఇక ఐదు మంది బృందంతో దీనిని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సచివాలయం దగ్గరే ప్రజా సమస్యలకు పరిష్కారం దొరికేలా చేయనున్నారన్నారు. ఇక ఆయా నియోజకవర్గాల ప్రజల అవసరాల మేరకు యాక్షన్ ప్లాన్ సిద్దం చేయనున్నామన్నారు. అందరూ కలిసి ఐకమత్యంగా ఈ విజన్ను ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు కలలను సాకారం చేసేలా ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ చైర్మన్ తో పాటు ఐదు మండలాల ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్, నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాన్స్టిట్యున్సీకి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ జరగ జరిగింది. ఇది వరకు ఆయన ట్వంటీ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ అని ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లారో, ఇప్పుడు vision Swarnandhra forty twenty forty seven దిశగా ఏ రకంగా అయితే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారో అది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి, అదేవిధంగా అధికారులతోటి, ఎంపీలతోటి, అందరితోటి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కాన్సెప్టే పేద ప్రజలు అనే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీదే ఈరోజు మనకి ఒక టెన్ పది సూత్రాలు తీసుకొని, అంటే ఒకటొచ్చి జీరో పావర్టీ పీ ఫోర్ అనేది ముఖ్యం. అదేవిధంగా population management, human resource development, skill and employ skilling and employment, water security, farmer agritech, global best logistics, cost optimization, energy and fuel, product perfection, Swachhandhra, deep tech all walks of life. ఇవన్నీ తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడికి పీ ఫోర్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అట్ట అడుగు నుంచి అన్ని సదుపాయాలు పేద ప్రజలకు కల్పించే విధంగా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ఒక ఐదు మంది టీం ఉంటారు. M L A, M P D Os, M R Os, municipal chairperson, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కలిసి కూడా ఇది వరకు మనము ఒక దగ్గర అంటే ఇక్కడ మనకి ఏమన్నా ఉంటే మనము కలెక్టర్ ఆఫీస్ కి పంపించేసి మనం గమ్ముగా అయిపోతున్నాం. దాని తర్వాత అది ఎప్పుడో సీఎం పోయి దాని తర్వాత అలా వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా అట్టడుగు దగ్గర నుంచి, సచివాలయం దగ్గర నుంచి ఆ గ్రామంలో ప్రజలకి ఏం అవసరాలున్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అంతా తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఇప్పుడు ఒక దగ్గర ఒక కాన్స్టిట్యున్సీలో రిసోర్సెస్ ఉంటాయి, ఒక కాన్స్టిట్యున్సీలో ఇంకొకటి ఉండదు. మనకి ఏది ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే పీపుల్ కి ఏది అవసరమో ఆ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఐకమత్యం ఐకమత్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన కంటున్న కలలు ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా కూడా చర్చించి అన్ని అవకాశాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఆందోళన. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో పెట్రోల్కు బదులు వాటర్. సూర్యాపేట బస్టాండ్లో ఎలక్ట్రిక్ బస్సులు ప్రారంభించిన అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విశాఖ, విజయవాడ మరియు గుంటూరు నగరాల మధ్య ఫ్రెష్ బస్ సర్వీసులను జెండా ఊపి ప్రారంభించిన ఎంపీ ఎం భరత్. సీఎం దార్శనికతతో సమగ్రాభివృద్ధి.